అంబేద్కర్ గురుకుల పాఠశాల గర్ల్స్ రావడం జరిగింది ఇక్కడ చాలా అద్భుతమైన అకామిడేషన్ ఇచ్చారు ప్రభుత్వం ఇక్కడ టీచర్లు కూడా చాలా మంచి దుఃఖపథంతో పనిచేస్తా ఉన్నారు పిల్లలకి ఇచ్చే భోజనాలు చాలా బాగున్నాయి ఎందుకంటే నేను ఇప్పుడే భోజనం చేశాను పిల్లలతో కూర్చొని చాలా సంతోషం అనిపిస్తూ ఉంది కొద్దిగా వర్కర్ల కొరత ఉంది ఇక్కడ ఆరు వందల ఎనిమిది మంది పిల్లలు ఉంటే నలుగురు ఎంప్లాయీసే ఉన్నారు యాక్చువల్లీ ఎయిటీ ఎయిటీ స్టూడెంట్స్కి ఒక వర్కర్ అంటే మీన్ వంట చేసే వాళ్ళు అనేది మ్యాండేటరీ దాన్ని పెద్దల దీని అధికారుల దృష్టికి తీసుకెళ్లి వ్యాక్సిన్ వీళ్ళంత త్వరగా అట్లీస్ట్ ఒక రెండు పోస్టర్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం ఇట్లా ఈ ఫుడ్ కమిషన్ అనేది చాలా జాగ్రత్తగా సిన్సియర్ గా సీరియస్ గా చేస్తా ఉన్నాం ప్రతి ఒక్క హాస్టల్స్ స్కూల్స్ అంగన్వాడీస్ రేషన్ షాప్స్ విజిట్ చేయడం జరుగుతా ఉంది రేషన్ షాప్ లో అవి జరిగేది మీకు అందరికీ తెలిసిందే దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల కార్డ్స్ ఏపీ స్టేట్ రేషన్ కార్డులు కలిగి ఉంది ఎనభై తొమ్మిది లక్షల కార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ రైస్ ఇస్తా ఉంటే నలభై తొమ్మిది లక్షల కార్డు కార్డ్స్కు స్టేట్ గవర్నమెంట్ రైస్ ఇస్తుంది దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి ఐదు కేజీల వంతున రైస్ ఇస్తా ఉంది అది ఎక్కడ కొద్దిగా కొద్దిగా లా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళు అమ్ముకోవడం ఏమేమి దొరుకుతా ఉన్నాయో అవన్నీ కట్టడి చేయడం అంటే కొద్దిగా కష్టం కానీ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు ఆయన ఒక మంచి మనసుతో ఈ వెల్ఫేర్ హాస్టల్స్కు మిడ్ డే మీల్స్కు ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగ్ సన్నబియం ఇస్తా ఉన్నారు ఆయనకు పుట్ తర్వాత తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వెల్ఫేర్ హాస్టల్స్ గురుకుల పాఠశాలలు ఆయన విజిట్ చేస్తూ ఉన్నాం చాలా గొప్ప విషయం నేను చెప్పేది అందరికీ కూడా ప్రజాప్రతినిధులకైతేనేంటి అధికారులకైతేనేంటి చాలా ఇన్స్పెక్షన్స్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ అట్లా ఇన్స్పెక్షన్స్కి వస్తేనే ఒక అలర్ట్ ఉంటుంది తప్పు చేసే వాళ్ళు కూడా చేయకూడదు ఈ తప్పు అనే భయం ఉంటుంది ఇది పేద పిల్లలండి పేద పిల్లలు వాళ్ళ కడుపులు చూద్దాం మనం వాళ్ళు ఏమి కోటిస్తున్నారు ఎవరు లేరు ఇక్కడ అంతా బిలో ప్రావిట్ లేండి ఎవరు మన అంగన్వాడి సైట్లో కారణాలు ఎవరు వచ్చిన వదలరు మన ఆయమ పోయి తరగస్థలు వీళ్ళు పోయి చాలా అండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వాళ్ళ కడుపులు చూద్దాం వాళ్ళకు మెను ప్రకారం డిబేట్ కాకుండా జాగ్రత్తగా వాళ్ళకు భోజనాలు ఇద్దాం అదే మేము కోరుకునేది గత మూడు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా అంటే నేను ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర ఇప్పుడు ఇక్కడికి వచ్చాను ప్రాబ్లం ఏం లేదు సంతోషం అంత సంతోషం వ్యక్తం చేశాను వాళ్ళకు టిఫిన్ కూడా ఒకటి బాగలేదంటే మార్చాను అట్లా ఆక్టివ్ ఉండేటుంటాయి కానీ ఒక్కొక్క దగ్గర ట్రైబల్ హాస్టల్స్ ఏంటి ఎక్కువగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చాలా అవేర్నెస్ చేస్తూ ఉన్నాం అయినా కానీ అది ఇంకా తెలుసుకోవడం లేదు ఆ జీవోఎంఎస్ నెంబర్ ఎయిట్ అని చెప్పి టూ థౌసండ్ త్రీలో ఫిబ్రవరి టూ థౌసండ్ త్రీలో ఇచ్చారు ఆ జీవోఎంఎస్ నెంబర్ ఆ పేపర్ కూడా లేదు హాస్టల్స్ లో ఏం చేస్తా ఉన్నారు అధికారులు ఎందుకు వీళ్ళకు సప్లై చేయడం లేదు మెను ఆ క్వాంటిటీస్ ఇవన్నీ చాలా బాధాకరం వీటన్నిటి మీద రేపు ఎయిటీకి మాకు స్టేట్ హెడ్స్తో మీటింగ్ ఉంటుంది ఆ మీటింగ్లో మేము గట్టిగా చెప్పేసి ఇంకా ఏదైనా లోటుపాట్లు ఉంటే కన్నా సవరించేసి దీంట్లో ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ ఒక వాట్సాప్ నెంబర్ మెయింటైన్ చేస్తా ఉన్నాం అయితే దానికి వీడియో రూపంలో పెడితేనే మేము ఏదైనా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అది గ్రెడ్జ్తోనూ ఊరికే కంప్లైంట్ ఊరికే రాసి పెడతా ఉన్నారు అవి అవి మేమేం చేయలేమండి అవి ఎందుకంటే అది అది బిలీవబుల్ కాదు అట్ ద సేమ్ టైం ప్రూఫ్ లేవు ఏమైనా వీడియోలు పెట్టాలండి వీడియోలు పెట్టి అంటే వీడియోలు అంటే ఇక్కడ వీడియోలు ఎలా తీస్తాం సార్ అనక్స్ అవకాశం ఉండేప్పుడు డీలర్ షాప్లో అవకాశం ఉంటుంది అంగన్వాడీ సెంటర్లో అవకాశం ఉంటుంది ఒక ఎంపీటీసీ ఒక సర్పంచి ఒక ఎంపీపీ ఒక జెడ్పీటీసీ వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని వీడియోలు తీయండి టీసీ ఫుడ్ కమిషన్ పంపండి ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం అక్కడి నుంచే నైన్ ఫోర్ నైన్ జీరో డబల్ ఫైవ్ ట్రిబుల్ వన్ సెవెన్ ఇది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ వాట్సాప్ నంబర్ నైన్ ఫోర్ నైన్ జీరో డబల్ ఫైవ్ ట్రిబుల్ వన్ సెవెన్ ఇది తప్పకుండా సహకరించి మీడియా కూడా ప్రతి ఒక్కరికి ఈ విషయాలు చేరవేర్చి మీరు కూడా అవేర్నెస్ తెచ్చుకొని ఖచ్చితంగా ఎందుకంటే అండి ఎక్కడెక్కడో ఏమేమో జరుగుతూ ఉన్నాయి ఆ రెవెన్యూలో మోసాలు జరుగుతూ ఉన్నాయి లంచాలు జరుగుతూ ఉన్నాయి ఇంకొక కాంట్రాక్ట్లో ఒక లో ఇవన్నీ ఎన్నో చెప్తారు మాకు కానీ ఇది ఫుడ్ అండి పేద పిల్లలు వాళ్ళ ఆకలి వాళ్ళ ఆకలి ఎందుకంటే దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఉండదు అకౌంటబిలిటీ ఉండదు రోజు అన్నం పెట్టామో అయిపోయింది తినేశారు అది ఎవరు చూడాలా ఎప్పుడు చెప్పాలా ఎవరు చెప్పాలా చికెన్ నూట యాభై ఏడున్నర గ్రామ్ ఇవ్వాలా అది నూట యాభై ఏడున్నర గ్రామ్ ఇచ్చాడు ఒక్కొక్కరు తూకమేయలేం కదా కాబట్టి మన సాక్షిగా పనిచేయాలి అధికారులు కక్కుట్టి పడకుండా జాగ్రత్తగా పిల్లలకు సవ్యంగా భోజనాలు పెట్టి రేపు ఇదేనండి ఈ వీళ్ళలో ఒక ఈ వ్యతిరేక భావన అనేది ఏర్పడి ఒక విప్లవకారు లాగా ఒక ర్యాడికల్స్ లాగా వీళ్ళు తయారవుతారు మనం సక్రమంగా చేయకుంటే కదా ఎవరు ఎక్కడ మనం తయారు చేయడం లేదు ఈ మనం చేసే తప్పుల వల్లే వాళ్ళు ఆ విధంగా తయారవుతారు అలా కాకుండా జాగ్రత్తగా పనిచేద్దాం వాళ్ళకు మంచి చేద్దాం వాళ్ళకు గొప్పగా చెప్పుకోవాలి రేపు ఈ హాస్టల్ నుంచి బయటకు పోతే ఆ పలు రాష్ట్రాల్లో ఉండమయా బ్రహ్మాండంగా చదువుకున్నాం భోజనం భోంచేశాం అని ఒక గొప్ప అవసరం ఆ గొప్పతనం కోసమైనా సరే అధికారులందరూ స్పష్టంగా పనిచేసి దేవుడు ఆశీర్వదిస్తాడండి మంచిగా మీ మీ పిల్లలకు మంచి చదువులు వస్తాయి మీరు కొన్న రూపాయి పది రూపాయలు అవుతుంది ఇక్కడ కక్ర్తి పెడితే నాదాక రోగాలు తెచ్చుకుంటారు తర్వాత ఇంట్లో కాహాలు ఉంటాయి మనశ్శాంతి ఉండదు ఇలాంటివన్నీ కర్మ ఫలం అనుభవిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియకుం తెలియజేసుకుంటూ థ్యాంక్